Hi guys, welcome to Spicy South Indian. So ఈరోజు నేను చూపించబోయే గుడి వచ్చేసి సూర్య దేవాలయం. ఈ గుడి పాత బొమ్మూరు లెప్పస్ కాలనీలో ఉంది. సో అడ్రస్ వచ్చేసి బొమ్మూరు దోసలమ్మ తల్లి హైవే నుంచి, అక్కడ ఎవరు అడిగినా సరే హైవే మీద నుంచి లోపలికి ఫైవ్ ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే రథసప్తమి రోజున ఈవినింగ్ వెళ్ళాను. Six or six thirty approximate ఆ టైం ఉంటుంది. సో ఆ రోజైతే కళ్యాణం జరిగింది. ఇంకా మార్నింగ్ అయితే తీర్థం, ఇంకా అన్నప్రసాదం, ఇంకా చాలా జరిగాయంట. మా అమ్మమ్మ గారు వెళ్ళారు. సో నాకు కూడా చెప్పారు. నేనైతే ఈవినింగ్ వెళ్ళాను, మార్నింగ్ కాలేజ్ ఉండి బిజీ టైంలో. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే వృద్ధులు ఇంకా కొంతమంది పిల్లలు చాలామంది ఉంటారు. మీకు ఎటువంటి ఫుడ్ మిగిలిపోయినా సరే, ఏ ఈవెంట్ చేసుకున్నా సరే, మీరు వీళ్ళకి ఇస్తే మీరు వీళ్ళు చాలా ఆనందంగా తీసుకుంటారు. మీరు బర్త్డే సెలబ్రేషన్స్ కానీ అన్నదానం గట్రా చేయాలనుకుంటే మీరు ఇక్కడికి వచ్చి చేయొచ్చు. సో వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం అనే ట్రస్ట్. సో నేనైతే రాత్రి వెళ్ళాను కదా, చూస్తున్నారు కదా, అదే వచ్చేసి సూర్య దేవాలయం. మీరే చూడండి, హోమం జరిగింది, ఇంకా కళ్యాణం. అతి ముఖ్యంగా చెప్పాలి ఏంటంటే ఆదివారం అసలు మాంసాహారం తినకూడదు, అంటే సండే నాన్ వెజ్ తినకూడదు. ఎందుకంటే సూర్యదేవుడు అన్ని గ్రహాలకి అధిపతి. చాలామంది సండే తింటారు, బట్ ఆ రోజు అసలు నాన్ వెజ్ తినకూడదంట. చూస్తున్నారు కదా, సూర్యదేవుడు పెళ్లి కొడుకు, అమ్మవారు అయ్యవారు, ఛాయ, సంధ్య, ఉషా, పద్మిని దేవతలు వచ్చేసి సూర్యదేవుని భార్య. నేనైతే లైన్లో ఉన్నాను. చూస్తున్నారు కదా, అదే సూర్యదేవుని గర్భాలయం. గర్భాలయంలోకి ఎవరైనా వెళ్ళొచ్చు, ముఖ్యంగా సూర్య దేవాలయానికి వెళ్ళొచ్చు. చూస్తారు కదా, పర్మిషన్ కూడా ఇస్తారు, మీరు కావాలంటే వెళ్ళొచ్చు. ఇంకా కళ్యాణం జరుగుతుంది అమ్మవారికి అయ్యవారికి. ఇది వచ్చేసి అలంకరణ చేశారు, దీపారాధన. వివేకానంద మహా ఆరోగ్య కేంద్రం వచ్చేసి చాలా బాగా చేస్తారు, ఎవరైనా వెళ్ళొచ్చు. సూర్యదేవునికి రథసప్తమి రోజున ఎర్ర పువ్వులు, ఎర్ర వస్త్రాలు అంటే చాలా ఇష్టం. చాలామందికి దోషాలు ఉంటాయి కదా, మీరు కూడా సూర్యదేవుని పూజించండి. ఇంకా చూడండి మీరే ఎంత బాగుందో. ఆ రోజైతే కళ్యాణం చేస్తారు. చాలా ఫైర్ క్రాకర్స్ అన్నీ చాలా బాగా కాల్చారు. నేనైతే దర్శించుకున్నాను, మీరు కూడా వెళ్ళి దర్శించుకుంటారని అని కోరుతున్నాను. ఈ ఆలయం చాలా మందికి ఈ ప్రాంతంలో ఉందని తెలియదు, సో నేనైతే తెలియజేస్తాను. మీరు కూడా ఈ దేవాలయానికి వెళ్ళి దర్శించుకుంటారని కోరుకుంటున్నా. ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను, అడ్రస్ వచ్చేసి బొమ్మూరు హైవే దోసలంతల్లి గుడి నుంచి లోపలికి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఎవరైనా వెళ్ళొచ్చు. ప్రత్యేకంగా మీరు మాఘమాసంలోనే వెళ్ళాలని రూల్ ఏం లేదు. సండే వెళ్ళొచ్చు, ఏ రోజైనా వెళ్ళొచ్చు. సూర్యదేవుని దర్శించుకోండి. చూస్తున్నారు కదా, తలంబ్రాలు వేస్తున్నారు. ఆ రోజైతే చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. చాలామంది వచ్చారు కూడా, చాలా తెలుసుకున్న చాలా విషయాలు చెప్పారు గుళ్ళో కూడా. ఆదివారం నాన్ వెజ్ తినకూడదని. నేనైతే ఆదివారం నాన్ వెజ్ తినను, బట్ నేను గొప్పని చెప్పట్లే, మీరు కూడా తినొద్దని చెప్తున్నాను. చూస్తున్నారు కదా, అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం చేస్తున్నారు. సో మీరు కూడా దర్శించుకుంటారని కోరుకుంటున్నా. So spicy south Indian subscribe చేయండి.